Hello Subrahmanyam గారు.
హలో అండి.
డయాబెటీస్తో బాధపడే పేషెంట్స్కి మార్కెట్లో చాలా సప్లిమెంట్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే మీరు మాత్రం డయాగ్రాండ్ బెస్ట్ సప్లిమెంట్ అంటున్నారు.
అవును, ఖచ్చితంగా బెస్ట్ అండి.
సో రీజన్ ఏంటి?
ఇప్పుడు మార్కెట్లో ఎవరైనా సరే ఇప్పుడు డయాబెటిక్ సప్లిమెంట్స్ వాడుతూ ఉంటే వాళ్ళు మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మెడికల్ షాప్ అతను అడగాల్సింది, ఇప్పుడు ఈ డయాబెటిక్ సప్లిమెంట్ తీసుకో అన్నారు అనుకోండి, ఫస్ట్ పేషెంట్ అడగాల్సింది దీంట్లో ఎన్ని రకాల ప్రోటీన్ ఉందని అడగాల. ఇది డయాగ్రాండ్లో ఐదు రకాల ప్రోటీన్ సోర్సెస్ ఉన్నాయి.
ఓ ఐదు రకాలు.
ఇండియాలో ఐదు రకాల ప్రోటీన్ సోర్సెస్ ఉన్నటువంటి డయాబెటిక్ సప్లిమెంటేషన్ మరి ఎవరికీ లేదు, మన డయాగ్రాండ్లోనే ఉంది.
మాకు తెలిసి రెండు మెయిన్గా మేము చూ వింటూ ఉండేది.
ఇంటూ ఉంటారు, దాంట్లో రెండు రకాల ప్రోటీనే ఉంటుంది.
ఎస్
పేర్లు మనం చెప్పకూడదు కానీ దాంట్లో రెండు రకాలు, ఒకటి వచ్చి వే సోయా లేదా కెసిన్ సోయా ఉంటుంది.
ఎస్
సో డయాగ్రాండ్లో ఐదు రకాల ప్రోటీన్ ఇవ్వడానికి గల రీజన్ ఏంటి అని అంటే ఒక్కొక్క రకమైన ప్రోటీన్ సోర్సెస్లో ఒక్కొక్క రకమైన అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటుంది. ఇప్పుడు ఐదు రకాల ప్రోటీన్లు అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేలో ఒక రకమైన అమైనో యాసిడ్ ప్రొఫైల్, కెసిన్లో ఒక రకము, తర్వాత సోయాలో ఒక రకము, గ్రీన్ పీలో ఒక రకము, బ్రౌన్ రైస్లో ఒక రకం, అంటే ఓవరాల్గా గుడ్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటుంది. ఈ గుడ్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటే ఏమవుతుందంటే మజిల్ మాస్ పెరుగుతుంది, లీన్ మజిల్ మాస్. మీరు అడగచ్చు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వెయిట్ తగ్గాలి కదా, ఇదేంటి ఇది అని అంటారు మీరు. వెయిట్గా తగ్గాల్సింది కొవ్వు తగ్గాలి, మజిల్ పెరగాలి, కొవ్వు తగ్గాలి.
కొవ్వు తగ్గాలి.
అప్పుడు మజిల్ పెరిగింది అనుకోండి, అంటే గట్టి కండరం పెరిగింది అనుకోండి, ఈ గ్లూకోజ్ అనేది ఏమవుతుంది, కండరాల లోపల పోద్ది, కండరాల లోపల పోయి అక్కడ అది ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది.
కామన్.
సో మీకు బాడీలో మజిల్ మాస్ బాగుండిందంటే ఈ ఉన్న గ్లూకోజ్ అంతా వాడేసుకుంటుంది, అది ఆటోమేటిక్గా గ్లూకోజ్ స్థాయిలు తగ్గుతాయి.
ఓకే.
సో ఆ రకంగా డయాగ్రామ్లో ఉన్నటువంటి five types of protein lean muscle మాస్ని పెంచుతుంది. త్రూ అవుట్ the day వాళ్ళు ఎనర్జెటిక్గా ఉండేదానికి ఈ ప్రోటీన్ ఉపయోగపడుతుంది.
ఓకే.
సెకండ్ థింగ్, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో మీకున్న అండర్స్టాండింగ్లో ప్రోటీన్తో పాటు ఈవెన్ ప్రోటీన్ కన్నా కూడా కంపేర్ చేస్తే ఇంకొకటి చాలా చాలా ఇంపార్టెంట్, అది డైటరీ ఫైబర్. ఫైబర్ అన్నది, ఫైబర్ ఫుడ్ అన్నది మస్ట్. ఫైబర్ ఫుడ్ అందరికీ అవసరం, మీకు అవసరం, నాకు అవసరం, అందరికీ అవసరం, కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇంకా అవసరం.
షుగర్ పేషెంట్స్. అవును అవును.
సో ఫైబర్ గురించి మాట్లాడాల్సి వస్తే మీరు చెప్పే ఈ లీడింగ్ ప్రోడక్ట్లు దేంట్లోనూ కూడా మన డయాగ్రామ్లో ఉన్నంత డైటరీ ఫైబర్ లేదు. డయాగ్రామ్లో ఫర్ హండ్రెడ్ గ్రామ్ ప్రోటీన్ పౌడర్కి ఫోర్టీన్ గ్రామ్స్ డైటరీ ఫైబర్ ఉంటుంది. మీరు అనుకున్న టాప్ బ్రాండ్స్ ఏదైనా ఉంటే కూడా దాంట్లో ఫైవ్ గ్రామ్స్ డైటరీ ఫైబర్, లేదంటే సెవెన్ గ్రామ్స్ డైటరీ ఫైబర్, లేదా ఎయిట్ గ్రామ్స్ డైటరీ ఫైబర్ ఉంటుంది.
ఓకే.
మన డయాగ్రామ్లో fourteen grams. So fourteen grams still less. American Diabetic Association ఏం చెప్తుందంటే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ గ్రామ్స్ డైటరీ ఫైబర్ రోజు తీసుకోవాలంటారు. సో మన డయాగ్రామ్లో ఫోర్టీన్ గ్రామ్స్ ఉంటుంది, మిగతా ఫుడ్ తింటుంటారు కదా, ఫుడ్ నుంచి కూడా ఎంతో కొంత డైటరీ ఫైబర్ వస్తుంది.
వెళ్తుంది. ఓకే.
సో ఎనీ అదర్ సప్లిమెంట్స్తో కంపేర్ చేసినప్పుడు డయాగ్రామ్లో డైటరీ ఫైబర్ ఫోర్టీన్ గ్రామ్స్ ఉంటుంది. ఈవెన్ ప్రోటీన్ కంటెంట్ కూడా వేరే వాటితో పోలిస్తే ఫర్ హండ్రెడ్ గ్రామ్ పౌడరు మన దాంట్లో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది with five types of source.
Okay.
వేరే వాటిలో ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది with two types of source, at the maximum three types of source.
Two types. Okay. మాకు తెలిసి అంటే సోయా ప్రోటీన్, వే ప్రోటీన్ మాత్రమే తెలుసు. మరి ఇప్పుడు ఇంకా మిగతా త్రీ ఏంటి ఇప్పుడు?
లేదంటే కేసిన్, గ్రీన్ పీ ఒకటి, దీంట్లో వచ్చి soya, whey, casein. Whey protein immediate energy ఇస్తుందండి, కెసిన్ స్లోగా ఎనర్జీ ఇస్తుంది, సోయా కూడా ఆల్మోస్ట్ మీడియంగా ఉంటుంది.
ఓకే.
ఈ గ్రీన్ పీ బ్రౌన్ రైస్, ఈ గ్రీన్ పీ బ్రౌన్ రైస్ ఎందుకు ఇచ్చినారంటే అది ప్లాంట్ ప్రోటీన్. ఈ గ్రీన్ పీ బ్రౌన్ రైస్ని కలిపినప్పుడు గుడ్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ వస్తుంది.
ఓకే.
ఓకే.
ఆ గుడ్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫ్యాట్ బర్నింగ్ ఉంటుంది, మజిల్ మాస్ ఇంక్రీజ్ అవుతుంది, గ్లూకోజ్ యూటిలైజేషన్ జరుగుతుంది, త్రూ అవుట్ ఎనర్జీ ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది.
ఫైబర్ కూడా ఉంటుంది.
ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళు గ్లూకోజ్ లెవెల్ కంట్రోల్ అయిందంటే వాళ్ళు వాడేటటువంటి టాబ్లెట్స్ నెంబర్ కూడా తగ్గించుకోవచ్చు, డోసెస్ తగ్గించుకోవచ్చు, వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు.
ఆ ఖర్చు అక్కడ తగ్గుతుంది, దాన్ని దీనికి పెట్టుకుంటారు.
సూపర్.
సో ఇది న్యాచురల్ సప్లిమెంట్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో వచ్చే ఈ నరాలు దెబ్బతినడము, హార్ట్ దెబ్బతినడము, కిడ్నీలు దెబ్బతినడం కూడా తగ్గించేదానికి లేదా బాగా డిలే చేసేదానికి డయాగ్రాండ్ ఉపయోగపడుతుంది.
షుగర్ పేషెంట్స్కి ఒక బెస్ట్ ప్రోడక్ట్ అనుకోవచ్చు అయితే.
ఖచ్చితంగా ఇది ఒక ఫ్రెండ్ లాగా షుగర్ పేషెంట్స్కి డయాగ్రాండ్ అనేది ఒక ఆపద్ బాంధవుడు లాగా అనుకోవచ్చు మనం.
డయాగ్రాండ్. సో షుగర్ పేషెంట్స్కి ఒక మంచి ప్రోడక్ట్ అనేది పరిచయం చేశారు. Thank you so much అండి. Thank you.
Thank you.